నా పేరు బండారు అచ్యుత రామలక్ష్మి. మా వారి పేరు బండారు శేష వెంకటరామ సత్యనారాయణ శర్మ గారు. మాది పెనుమద గ్రామం. పాలకొల్లు సంస్థలో బంగారమ్మ గారు, కలితేని బంగారమ్మ గారి సంస్థలో చేరాము మేము. అప్పటి నుంచి స్వామి అనుగ్రహం పొంది మేము అక్కడ వారి ద్వారా సేవా సంస్థలన్నింటిలోనూ పనిచేసుకుంటూ ఒక గ్రామం తీసుకున్నాము. దత్తత తీసుకుని అక్కడ చెరువులు తవ్వించి వాటికి నీరు వచ్చేలా ఏర్పాటు చేసి వారందరి మన్ననలు పొందుతూ కొంతకాలం అలా గడుపుతుండగా స్వామి సంస్థ మా ఇంట్లో పెట్టుకోవాలని కోరికతోటి పెనుమద గ్రామంలో సంస్థ మా పెనుమద గ్రామంలో ఆ సంస్థ సాయి సంస్థ మా ఇంట్లో పెట్టుకుని ఒక 10 ఏళ్ళు గడిపాము. ఆ సాయి సంస్థలో సాయి జ్యోతి కార్యక్రమాలన్నీ నడుపుకుంటూ మా అనుభవాలన్నీ అందరికీ తెలియజేస్తూ అందరికీ సంస్థలో అవసరమైనప్పుడు భోజనాలు ఏర్పాటు చేసి వారందరూ ఏ ధనము తీసుకోకుండా వారిని ఆశించకుండా మా సంస్థను మేమే నడుపుకుంటూ మంచి ఆదరణతోటి ఆ సంస్థను నడిపిస్తూ తర్వాత జ్యోతి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ మేము కొన్నాళ్ళు అలా గడుపుకుంటూ తర్వాత పుట్టపర్తి సేవా కార్యక్రమాలకి 4-5 సార్లు వెళ్ళి అక్కడ చెట్టు కింద అందరినీ కూర్చోబెట్టిన స్నేహితులందరినీ బస్సులు వేసి ఆ బస్సులో ఆ గ్రామం నుంచి పుట్టపర్తి గ్రామం తీసుకెళ్ళి ఆ గ్రామంలో చెట్టు కింద నివాసం ఏర్పరచుకుని అక్కడే వంటలు చేసుకుని సేవా కార్యక్రమాలకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి అలా 15 రోజులు గడుపుకుంటూ ప్రతి సంవత్సరం అలా వచ్చి ఆ స్వామి ఆశీస్సులు పొందుతూ మేము కాలం గడుపుతున్నాం. కొన్నాళ్ళకి మా వారు ఆ సంస్థలో పనిచేసి ఆ సంస్థకి కొంత డబ్బు ఆహార నిమిత్తమై కొంత డబ్బు వారికి అందజేస్తూ ఆనందంగా కాలం గడుపుతుండగా కొన్నాళ్ళకి మా వారు పరమపదించారు. అప్పటి నుంచి ఈ సంస్థని నడుపుకోవడానికి ఆడవాళ్ళ వల్ల కాదనుకుని ఆ సంస్థని దాంతో ముగించాం. కానీ కొన్నాళ్ళ తర్వాత స్వామి దయ వల్ల మా అమ్మాయికి మా వారు లేకపోయినా సరే ఆయన యొక్క ఇన్సూరెన్స్ తోటి ఆ డబ్బుతోటి స్వామి దయ వల్ల అందరిని ఆదరణతో గ్రామ ప్రజలందరి ఆదరణతోటి పెళ్లి చేశారు. పెళ్లి చేసి అమ్మాయిని అత్తవారింటికి పంపాము. తర్వాత నుంచి బాగానే ఉంది. పిల్లలు కూడా చిన్నపిల్లలు అవడం వల్ల అందరి ఆదరణతోటి పిల్లల పెళ్ళిళ్ళు, అబ్బాయి ఇద్దరు పెళ్ళిళ్ళు, అమ్మాయి పెళ్లి చేసిన తర్వాత అబ్బాయికి ఇద్దరు పెళ్ళిళ్ళు సక్రమంగా జరిగాయి. అప్పటి నుంచి కాలం గడుపుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నాం. తర్వాత అబ్బాయిలు ఇద్దరు పెళ్ళిళ్ళు అయిన తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత మేము ఈ సంస్థకి మళ్ళీ పుట్టపర్తి రావడం, సేవా కార్యక్రమాలకి రావడం జరుగుతూ అక్కడ మిఠాయిలు తయారు చేయడం, మరి మంచినీళ్ళు పోయడం, వేరుశనగకాయలు కొట్టడం, వచ్చే వాళ్ళకి ఆహారం తయారు చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ సంస్థ జరిపాము. తర్వాత ఆనందంగా గడుపుతూ కొన్నాళ్ళు అయిన తర్వాత నాకు కొంత వయసు వచ్చింది. వయసు వచ్చాక 70 ఏళ్ళు దాటిన తర్వాత కొంత నాకు శారీరక కష్టాలతోటి కొంత కాలము ఆగిపోయాము. తర్వాత ఈ పెద్ద అబ్బాయి పిల్లవాడికి భగవంతుడు ఆ సాయినాథుడి దయ వల్ల ఇక్కడ పుట్టపర్తిలో సీటు వచ్చింది. ఆ అబ్బాయి బీవీఎంలో చేరాడు. చేరి అక్కడ చదువుకుంటుండగా మళ్ళీ ఈ రోజున మళ్ళీ ఈ సంస్థ ద్వారా ఇక్కడికి రావడం వచ్చి స్వామి అనుగ్రహం పొందుతూ ఉన్నాము. ఈవేళ జరిగిన విషయం ఏమిటంటే, ఈ ఆహార భద్రత శాల మూసివేయడం అయిపోయింది. నేను టిఫిన్కి వచ్చాను. ఆ స్వామి దయ ఎలా ఉందో చెప్తున్నాను. క్యాంటీన్ మూసేశారు. అయితే నా వయసు వల్ల వాళ్ళు మళ్ళీ తలుపులు తీసి నన్ను చేపట్టుకు తీసుకెళ్ళి కూర్చోబెట్టి నాకు టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చి ఎంతో ఆదరణతోటి వాళ్ళు దగ్గర కూర్చునమ్మా, మీది ఏ ఊరు, ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చారు అని అడగగా నాకు ఎంతో ఆనంద బాష్పాలు వచ్చాయి. ఇదొక నా యొక్క అనుభవం ద్వారా, ఈ అనుభవం ద్వారా మీ అందరికీ ఈ విషయం చెప్పడం అయింది. అంచేత ఈ స్వామి మహత్యం ఇంత అంతా కాదు. ఆయన్ని నమ్ముకున్న వారికి ఎల్లప్పుడూ లోటు లేకుండా ఆయన ఆశీస్సులు ఎప్పుడు మన యందు ఉంటాయని కోరుతూ భగవానుడికి నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను.
మీరు స్వామిని ఎప్పుడు చూశారు అసలు?
75.
1975లో చూశారు. సారు మీరు ఒక్కసారి చూసారండి? ఓకే. పానమస్కారం చేసుకున్నారా?
స్వామి దగ్గర ఉండగా మా వారు ఆ క్యాండీ ఆ ధనాగారాల దగ్గర అక్కడ ఉండి ఆయన అవన్నీ కాపాడుకుంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ సంస్థలన్నిటికీ అధిపతి అయ్యి ఆయన చాలా కాలం
ఓకే. అదే
చాలా బాగా చేసుకొచ్చారు. West Godavari district Palakollu.
okay. Palakollu. అక్కడ సమితిలో సేవా యాక్టివిటీస్ అన్నీ సార్ చేసేవాళ్ళండి.
దానికి తగిన వసతులు కనపడినాయి.
ఓకే.
ఆ భగవంతుడి వేళ ఇలా తీసుకొచ్చారు. మీలాంటి వారు నాకు ఈ అవకాశం ఇచ్చారు.
ఓకే అండి.
ఇంకా ఈ ఆనందాన్ని పట్టుకో చాలా సంతోషం. ఇదే మొదటి అనుభవం నాకు.
మీకు ఓకే.
ఇంకా ఏదో ఆ పాట పాడాలని కోరిక పుట్టింది, మీ అందరికీ వినిపించాలి.
ఓకే.
ఆ భగవంతుడు గానం ఇచ్చాడు, ఆ గానాన్ని ఎక్కడ పడితే అక్కడ అందరికీ వినిపిస్తూ ఆనందం చేస్తూ, అంతకన్నా నా వల్ల
ఓకే. ఓకే. స్వామి సాంగ్ ఒకటి పాడతారా అండి? బాబాగారి పాట పాడతారా ఒకటి?
ఎలా వచ్చిందో ఏమిటో
బాబాగారి పాట పాడతారా ఒకటి?
ఏమండి.
స్వామివారి పాట పాడతారా ఒకటి? పాడండి ఒక పాట.
మాధవ గోపాల మనమోహన గోపాల సాయి మోహన గోపాల సాయి మోహన గోపాల. మాధవ గోపాల మనమోహన గోపాల సాయి మోహన గోపాల సాయి మోహన గోపాల. యశోదకే బాల యదునందన గోపాల, యశోదకే బాల యదునందన గోపాల, బాల గోపాల హే గిరిధర గోపాల, బాల గోపాల హే గిరిధర గోపాల, సాయి మోహన గోపాల సాయి మోహన గోపాల. మాధవ గోపాల మన మోహన గోపాల సాయి మోహన గోపాల. ఓ రామ రామ ఇంత కన్నానందమేమి, ఓ రామ రామ ఇంత సంత జనులకెల్ల సంత జనులకెల్ల సంత జనులకెల్ల సమాధియై యుండుగాని, సంత జనులకెల్ల సమాధియై యుండుగాని, ఇంత కన్నానంద మేమి, ఓ రామ రామ ఇంత నీ జపముల వేళ ఈ జగములు నీవై, నీ జపముల వేళ ఈ జగములు నీవై, సాజిల్లునయ్య త్యాగ రాజిల్లు నయ్య త్యాగ రాజ వినుత చరిత ఇంత కన్నా నందమేమి ఓ రామ రామ ఇంత. ఈ సంగీత కట్టు బాగుంది, ఈ భావం బాగుంది. భావములోన భాగ్యమునందున, భావములోన భాగ్యమునందున గోవింద గోవిందాయని తలువవేవో మనసా భావములోన భాగ్యమునందున గోవింద గోవిందాయని కొలువవేవో మనసా భావములోన భాగ్యమునందున. ఆ హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలో నీవే బ్రహ్మాండంబులు, హరినామములే అన్ని సంకీర్తనలు, హరినామములే అన్ని సంకీర్తనలు, హరి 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 అనవో మనసా, హరి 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 అనవో మనసా భావములోన భాగ్యమునందున గోవింద గోవిందాయని కొలువవేవో మనసా భావములోన భాగ్యమునందున. ఆ విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని పొగడిన వేదంబులు, విష్ణు ఒకడే విశ్వాంతరాత్ముడు, విష్ణు ఒకడే విశ్వాంతరాత్ముడు, విష్ణువు విష్ణువని వెతకవేవో మనసా, విష్ణువు విష్ణువని వెతకవేవో మనసా భావములోన భాగ్యమునందున గోవింద గోవిందాయని కొలువవేవో మనసా భావములోన మధ్యమునందున.